రాధా, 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 వచ్చేసావా? వచ్చేసావా రాధా? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళావు రాధా? ఎక్కడికి వెళ్ళావు?
మీరు లేకుండా నేను బతకలేనండి, అందుకే తిరిగి వచ్చేసాను.
రాధా, రాధా, నాకు నువ్వు లక్ష్మి ఇద్దరు రెండు కళ్ళు. నీ విషయం ఆవిడతో చెప్పలేక, ఆ విషయం నీతో చెప్పలేక ఇద్దరి మధ్య ఎంతో నలిగిపోతున్నాను. నువ్వేమో నాతో చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయావు. అటు లక్ష్మి చూస్తే నా జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయేట్టు కనిపిస్తోంది. ఆమె కడుపులో పెరుగుతున్నది బల్లని తెలియక తనకు వంశోద్ధారకుడు పుట్టబోతున్నాడని భ్రమపడి కలల్లో కరిగిపోతూ అలల్లో తేలిపోతుంది. జీవితం చూస్తే తరిగిపోతుంది లక్ష్మికి, రోజు రోజుకి తరిగిపోతుంది. తనకు వంశోద్ధారకుడు పుట్టబోతున్నాడని భ్రమపడి కలల్లో కరిగిపోతూ అలల్లో తేలిపోతుంది. జీవితం చూస్తే తరిగిపోతుంది లక్ష్మికి, రోజు రోజుకి తరిగిపోతుంది.
లక్ష్మికి ఏమైందండి?
క్యాన్సర్.
నిజమా?
అవును రాధ, లక్ష్మి క్షణ క్షణం మృత్యువు కబళించేస్తోంది. నీ కౌగిల్లో తలదాచుకున్న గుండె బరువు తగ్గే వరకు తనివి తీరా ఏడవాలనుంది. నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, నన్ను ఒంటరివాణ్ణి చేయొద్దు. ఈ జీవితంలో మహాసముద్రాన్ని నీ తోడు లేకుండా నేదలేను రాధ, నీ తోడు లేకుండా నేదలేను. నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు.